ఆరు వందల మంది పైన తమ్ముళ్ళు, మా తమ్ముడు చూపిస్తున్నాడు, పాలిచ్చే ఆవును ఊరుకొని తన్నే దున్నపోతు తెచ్చుకున్నామని. వాస్తవం, అందుకే అనుభవిస్తున్నాం. ఇదే సెంటర్లో నా జీవితంలో ఇప్పుడే ఒక్కసారి కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, నేను తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిని సమైక్య ఆంధ్రప్రదేశ్కి, ఆయన మూడున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి. ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే నేను ప్రతిపక్ష నాయకుణ్ణి. హుందాతనం ఏదో మా దగ్గర చూసి నేర్చుకోవాలి పాపాల పెద్దిరెడ్డి అని అంటున్నా. నేను కూడా కన్నెర్ర చేసుంటే ఈ అంగళ్ళకు వచ్చేవాడి వారు, పుంగనూరులో ఉండేవాడి వాను, పెద్ద మనగాడు నువ్వు. నీ ప్రాణం ఎక్కడో ఉందా అంటే మాకు రోషం లేదా? నువ్వు పెద్ద మనగాడు అనుకుంటున్నావు. నీ కొమ్ములు విరుస్తా, మీ కొవ్వు తగ్గిస్తాం. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఏమి రాష్ట్రం మీ అబ్బ జాగీరా? నువ్వు పుంగనూరులో ఎమ్మెల్యే కావాలి, మంత్రి కావాలి. నీ తమ్ముడు వలస పక్షి తంబళ్ళపల్లికి రావాలి. మీ తాత జాగీరు తంబళ్ళపల్లి. నీ కొడుకు ఎంపీ కావాలి. ముగ్గురు కలిసి దోచేయాలి. అడిగితే దాడులు చేస్తారా మీరు? ఏం తమ్ముళ్ళు, మీరే చూశారు కదా. నేను ఇక్కడికి వచ్చాను, మొలకల చెరువుకి వచ్చాను. పక్కన పెద్దిరెడ్డి దోపిడి ఏదైతే హంద్రీనీవా కాలం ఉన్నా గండికోట నుంచి ఈయన కాంట్రాక్ట్ కోసం సమాంతరంగా కాలువ తీస్తున్నాడు. ఎండగట్టడానికి వచ్చా మీ తరపున తప్ప అని మిమ్మల్ని.